హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున గీతా జయంతి సందర్భంగా ఈరోజు ఏం చేయాలి మరియు ఎటువంటి పరిహారాలు నియమాలు పాటిస్తే ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ప్రతి ఏకాదశిని ఎంతో పుణ్యదినంగా పాటిస్తారు. మార్గశిర మాసం శుద్ధ ఏకాదశికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ద్వాపర యుగంలో ఆ రోజే శ్రీకృష్ణుడు గీత అంటే భగవద్గీత వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే హిందువులు అదే రోజున గీతా జయంతిని జరుపుకుంటారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున గీతా జయంతి వచ్చింది. ఆ రోజున విష్ణువును చాలామంది ఆరాధిస్తూ ఉంటారు. నారాయణుడి గుడికి వెళ్ళి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. గీతా జయంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాల అనంతరం విష్ణు స్వరూపమైన నారాయణుడిని అలంకరించి పూజలు చేయాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. అదేవిధంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం చేయాలి. ఐదు రకాల పండ్లు, స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజు నోరు లేని జీవాలకు, పేదవాళ్లకు తమకు తోచిన దాన ధర్మాలు చేయాలి. డిసెంబర్ పదకొండు గీతా జయంతి రోజున ఏం చేయాలంటే, మొదటిది భగవద్గీత పారాయణం. గీతా జయంతి రోజున భగవద్గీత పారాయణం చేయాలి. గీత చదవడం వలన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా జ్ఞానం కూడా లభిస్తుంది. రెండవది మంత్రపఠనం. ఈరోజు ఓం నమో భగవతే అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వలన శ్రీకృష్ణుడి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మూడవది తులసి పూజ. తులసి మొక్క విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ రోజున తులసి మొక్కను పూజించి తులసి దళాలను దేవునికి సమర్పించండి. నాలుగవది శ్రీకృష్ణుడిని ఆరాధించాలి. కృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించి ధూపం, పువ్వులు సమర్పించాలి. స్వామివారికి వెన్నతో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఐదవది ఉపవాసం. ఈరోజు ఉపవాస దీక్షను పాటించండి. దీని వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఆరవది దానం.
పేదలకు ఆహారం, డబ్బు లేదా బట్టలు దానం చేయండి. మార్గశిర మాసంలో ఈ నెలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ మాసాన్ని మాసానాం మార్గశీర్షోహం అంటారు. అంటే అన్ని నెలలకు కూడా ఈ మాసం శిరస్సు వంటిదని అర్థం. ఈ నెలలోనే కురుక్షేత్ర యుద్ధం మొదలైందని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజు శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించి అర్జునుడికి గీతా ఉపదేశం చేశాడు. ప్రతి మానవుడు కర్మయోగం ప్రకారం నిస్వార్థంగా జీవితం గడపాలి. మోక్షం అంటే భగవంతుని ఆరాధిస్తూ ఆయనలో ఐక్యం అయ్యే ప్రక్రియ. భగవద్గీత జీవిత సత్యాన్ని ఎలా నడుచుకోవాలి అనే విధానాల గురించి వివరిస్తుంది. మనిషి భగవంతునికి ఎలా దగ్గర అవ్వాలో మార్గాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు.